మీరు హైదరాబాద్కు ఎప్పుడైనా వెళ్ళారా? అమీర్పేట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎప్పుడైనా తిరిగారా? సరిగ్గా ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్కు కాస్త దగ్గరలో ఎస్ఆర్ నగర్ లోపలికి వెళ్లే దారిలో రోడ్డు పక్కనే ఓ విగ్రహం టీవీగా నిలబడి ఉంటుంది. కాకి దుస్తుల్లో ఉన్న ips umesh chandra గారి విగ్రహాన్ని చూసి పోలీసులకు కూడా విగ్రహాలు పెడుతుంటారా అన్న అనుమానం రాని వాళ్ళు ఉండరు. అసలు ఆ పోలీస్ ఆయన ఎవరు? ఎందుకు ఆయన విగ్రహాన్ని అక్కడే పెట్టారు? రాజకీయ నాయకులకు, అభిమాన నేతలకు, దివంగతులైన హీరోలకు మాత్రమే విగ్రహాలను పెట్టే అలవాటు ఉన్న మన తెలుగు నేలపై ఓ పోలీస్ ఆఫీసర్కు అసలు ఎందుకు విగ్రహాన్ని పెట్టాల్సి వచ్చింది? అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో chandrababu Naidu గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో అసలేం జరిగింది? umesh chandra గారిని టార్గెట్ చేసుకుని మరీ చంపిందెవరు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో umesh chandra గారు చనిపోయారు కదా, మరి ఇప్పుడు ఆయన భార్య ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఆ తర్వాత అసలు ఏమైపోయారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. umesh chandra గారి పూర్తి పేరు chadalavada umesh chandra. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం మార్చి పంతొమ్మిదో తారీఖున umesh chandra గారు జన్మించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా పెదపూడి గ్రామం ఆయన స్వస్థలం. తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగరీత్యా హైదరాబాద్కు అప్పటికే షిఫ్ట్ అవడంతో ఆయన విద్యాభ్యాసం అంతా కూడా హైదరాబాద్లోనే సాగింది. బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసిన ఆయన ఆ తర్వాత రోజుల్లో నిజాం కాలేజీలో డిగ్రీని పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చదివారు. మ్యాథ్స్, ఎకనామిక్స్లో యూనివర్సిటీ టాపర్గా నిలిచి గోల్డ్ మెడల్ను కూడా సాధించారు. సివిల్స్ రాసి ఐపీఎస్గా ఎంపికయ్యారు. ముస్సోరిలోని హైదరాబాద్లోని నేషనల్ పోలీస్ అకాడమీలో శిక్షణ తర్వాత వరంగల్ రూరల్ ఏఎస్పీగా ఆయనకు తొలి పోస్టింగ్ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం మధ్య కాలంలో వరంగల్లో ఆయన పనిచేశారు. అప్పుడు తెలంగాణలో నక్సలిజం ప్రభావం ఎక్కువగా ఉండేది. యువత నక్సలిజం వైపు ఆకర్షితులవుతున్నట్టు umesh chandra గారికి అర్థమైంది. నక్సలిజాన్ని అంతం చేసేందుకు జనజాగృతి కార్యక్రమాన్ని ఆయనే ప్రారంభించారు. ఐపీఎస్గా డ్యూటీలో అడుగుపెట్టిన తొలి రోజుల్లోనే ఏకంగా నక్సలైట్లకు ఆయన శత్రువయ్యారు. నక్సలైట్లకు టార్గెట్గా మారిపోయారు. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం అక్టోబర్ నెలలో పులివెందుల ఏఎస్పీగా ఆయనకు బదిలీ అయింది. ఆ రోజుల్లో కడప జిల్లాలో విధులు నిర్వహించడం అంటే రోజు ఫ్యాక్షనిజంతో యుద్ధం చేయడమే. వరంగల్లో నక్సలైట్లకు చుక్కలు చూపించిన umesh chandra గారు అటు కడపలో ఫ్యాక్షనిస్టులను వదలలేదు. అక్కడ పనిచేసింది కొంతకాలమే అయినా ఫ్యాక్షనిస్టుల గుండెల్లో నిద్రపోయారు. అప్పుడే ఈ యువ ips umesh chandra గారి పేరు డిపార్ట్మెంట్లో మారు మోగిపోయింది. చోటా మోటా రౌడీల నుంచి బడాబడా ఫ్యాక్షనిస్టుల వరకు umesh chandra పేరు వింటే హడలిపోయేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజారెడ్డిని అరెస్ట్ చేయడం అప్పట్లోనే సంచలనం సృష్టించింది. రాజకీయ ఒత్తిళ్ల వల్ల రాజారెడ్డిపై అప్పటికే ఉన్న రౌడీ షీట్ను గతంలో పోలీసు అధికారులు క్లోజ్ చేస్తే umesh chandra గారే ఆయనపై ఉన్న రౌడీ షీట్ను మళ్ళీ ఓపెన్ చేయించారు. కడపలో పనిచేసిన సమయంలో ఇలాంటి ఉదాహరణలెన్నో. ఆ దూకుడే ఆయనకు కడప పులి అనే పేరును తీసుకొచ్చింది. పులివెందుల్లో ఫ్యాక్షనిస్టుల గుండెల్లో నిద్రపోయిన umesh chandra ఆ తర్వాత మళ్ళీ వరంగల్ ఓఎస్డీగా బదిలయ్యారు. అంతకుముందే నక్సలైట్లపై విరుచుకుపడ్డ umesh chandra ఈసారి దూకుడు మరింత పెంచారు.
ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల పోలీస్ డిపార్ట్మెంట్లు జపిస్తున్న ఫ్రెండ్లీ పోలీసింగ్ మంత్రాన్ని అప్పుడే ఆయన అమలు చేశారు. ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటికి పరిష్కారాలు చూపించేవారు. అయితే అంతకుముందు సమస్యలతో నక్సలైట్లను కలిసే అలవాటున్న జనం మెల్లిమెల్లిగా పోలీసులకు దగ్గరయ్యారు. దీంతో నక్సలైట్ల చుట్టూ ఉచ్చు బిగిసింది. చాలామంది నక్సలైట్లు జైలు పాలయ్యారు. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగిపోయింది. డిపార్ట్మెంట్ కూడా టెక్నాలజీ సాయంతో అసాంఘిక శక్తుల ఆట కట్టిస్తుంది. కానీ umesh chandra గారు పనిచేసిన కాలంలో టెక్నాలజీ పెద్దగా లేదు. అయినా ఆ సమయంలో తను ఏర్పాటు చేసిన నెట్వర్క్ నక్సలైట్లను ఉక్కిరి బిక్కిరి చేసింది. వరంగల్ ఓఎస్డీగా పనిచేసిన తర్వాత umesh chandra గారు మరోసారి కడపకు బదిలీ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో chandrababu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారన్న సంగతి తెలుసు కదా. రాజకీయ విమర్శల గురించి పక్కన పెడితే సమర్థవంతులైన అధికారుల సేవలను ఎక్కడ ఎలా వాడుకోవాలో, వాళ్ళ సమర్థతను ఎలా వినియోగించుకోవాలో chandrababu గారికి తెలిసినంతగా ఇంకే ముఖ్యమంత్రికి తెలియదనే చెప్పాలి. మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన chandrababu నాయుడు గారికి రాష్ట్రంలో ప్రధానంగా రెండే రెండు సమస్యలు కనిపించాయి. ఒకటి ఫ్యాక్షనిజం, మరొకటి నక్సలిజం. అప్పటికే నక్సలిజాన్ని అణిచివేసేందుకు umesh chandra గారు తీసుకుంటున్న చర్యల గురించి విన్న chandrababu నాయుడు గారు ఆయన సేవలను కడప జిల్లాలో వినియోగించుకోవాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలోనే ఎస్పీ హోదాలో కడప జిల్లాకు వెళ్లారు. ఏఎస్పీగా ఉన్నప్పటికే ఫ్యాక్షనిస్టులకు నిద్ర లేకుండా చేసిన umesh chandra గారు ఎస్పీగా వెళ్లి అంతే కఠినంగా ఉన్నారు. పేకాట క్లబ్ల నుంచి మొదలు పెడితే సారాయి వ్యాపారాల వరకు అక్రమ దందాలకు చేసే వాళ్లకు చుక్కలు చూపించారు. ఓ సందర్భంలో కోనంపేటలో చిన్న విషయానికి మాటామాటా పెరిగి ముస్లిం రెడ్డి వర్గాల మధ్య ఘర్షణలు జరిగాయి. ఈ ఘర్షణల్లో ముఖ్య పాత్ర వహించిన ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని నడివీధిలో కొట్టుకుంటూ తీసుకుని వెళ్లిన తీరు సాధారణ జనాల్లో పోలీసుల పట్ల గౌరవాన్ని పెంచింది. అప్పటి రాజంపేట ఎంపీ సాయి ప్రతాప్ గారు ఈ ఘటనను ఖండించి అలా చేయడం తప్పంటూ విమర్శించినా umesh chandra గారు లెక్క చేయలేదు. అంతేకాదు, రాయచోటి పట్టణంలోని నేతాజీ క్లబ్ మీద ఒకేసారి దాడి చేసి మరీ ఏకంగా ఇరవై ఆరు మంది జ్యోతులను అదుపులోకి తీసుకున్నారు. పెద్ద మొత్తంలో డబ్బులను స్వాధీనం చేసుకోవడమే కాకుండా వాళ్ళందరినీ నడివీధుల్లో ఊరేగించి మరీ చట్టం రుచిని చూపించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే పులివెందుల పట్టణంలో నగిరిగుట్టకు చెందిన సాహుల్ అనే వ్యక్తిని పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. సాహుల్ మరో ముగ్గురు అనుచరులతో కలిసి వేంపల్లి ఎస్ఐపై బాంబులు వేయాలని చూశారని, తప్పనిసరి పరిస్థితుల్లోనే కాల్పులు జరపాల్సి వచ్చిందంటూ చెప్పుకొచ్చారు. కానీ ఈ ఎన్కౌంటర్ జరిగిన తీరుపై కొందరు రాజకీయ నాయకులు సైతం విమర్శలు గుప్పించారు. అయితే ఆ విమర్శలకు సైతం umesh chandra గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఒక ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ హత్య కేసులో సహా కొన్ని అత్యాచారాల కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉన్న సాహుల్ అనే వ్యక్తి మరణించడం దురదృష్టకరమేమీ కాదు. సాహుల్ వంటి వ్యక్తులు కిరాయి హంతకులుగా వెతకడానికి దోహదపడిన వాళ్ళకి పోలీసులను విమర్శించే హక్కు లేదు అంటూ umesh chandra గారు స్పష్టం చేశారు. రాజకీయ ఒత్తిళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని మరీ umesh chandra గారు కడప జిల్లాలో ఫ్యాక్షనిస్టులకు చుక్కలు చూపించారు. దాదాపుగా రెండేళ్ల పాటు కడపలో ఎస్పీగా పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో కరీంనగర్ జిల్లా ఎస్పీగా బదిలీ అయ్యారు. ఆయన బదిలీని ఆపాలంటూ కడప జనాలు ఆనాడు ధర్నాలు కూడా చేశారు. అందుకు కారణం umesh chandra గారు పోలీస్ ఆఫీసర్గా ఉన్నప్పుడే అక్కడ జనం స్వేచ్ఛ అంటే ఏంటో చూడగలగడమే. ఫ్యాక్షనిస్టులకు వ్యతిరేకంగా నిర్భయంగా ప్రజలు ఫిర్యాదులు చేయగలిగారు. అందుకే ఆయన బదిలీ అవుతున్నారంటే తట్టుకోలేకపోయారు. ప్రజల సమస్యలను స్వయంగా వినడం, పోలీస్ స్టేషన్లను ప్రజలకు అండగా మార్చడం umesh chandra గారి ప్రత్యేకత. సాధారణ ప్రజల పట్ల మమకారం చూపుతూ నేరస్తుల విషయంలో అత్యంత కఠినంగా వ్యవహరించారు. కడపలో ఆయనను ప్రజల పోలీసుని పిలిచేవారు. ఆయన బదిలీ వార్త తెలిసి ప్రజలు రోడ్డెక్కి కన్నీరు మున్నీరయ్యారు. రోడ్డుపై బారులు తీరి వాహనం వెంబడి పరుగులు పెడుతూ తమ కుటుంబ సభ్యునికి దూరం జరుగుతున్నంతగా ఆందోళన చెందారు. పోలీసు చరిత్రలో ఓ అధికారికి అలాంటి వీడ్కోలు లభించడం అత్యంత అరుదైన గౌరవం. కడప నుంచి umesh chandra గారు బదిలీ అయిన కరీంనగర్ కూడా నక్సల్ ప్రభావిత ప్రాంతమే. అక్కడ కూడా umesh chandra విధుల్లో సఫలమయ్యారు. ఏడాది పాటు కరీంనగర్ ఎస్పీగా పనిచేసిన తర్వాత ఆయనకు డిప్యూటీ ఐజీగా ప్రమోషన్ వచ్చింది. పోలీసు శాఖలో అంచెలంచెలుగా ఎదిగిపోతూ నక్సలైట్లకు నిద్ర లేకుండా చేస్తున్న umesh chandra గారిపై నక్సలైట్లు పగ పెంచుకున్నారు. ఆయన చంపేస్తే ఆ ఆపరేషన్లో తాము సక్సెస్ అయితే ఇక తమ జోలికి ఏ పోలీసు రాడని నక్సలైట్లు ఫిక్స్ అయ్యారు. umesh chandra గారిని చంపేందుకు ఓ మూడు గ్రూపులుగా కొంతమంది నక్సలైట్లు విడిపోయి మరీ రెక్కి నిర్వహించారు. వాళ్ళు మామూలు మనుషుల్లో కలిసిపోయి రోజువారీ కూలీలుగా, టీ అమ్మే వ్యక్తులుగా, కూరగాయలు అమ్మే వ్యక్తులుగా మారు వేషాల్లో ఆయన ఇంటి చుట్టుపక్కల తిరగడం మొదలుపెట్టారు. పాల ప్యాకెట్ దగ్గర నుంచి వాటర్ క్యాన్ల వరకు కూడా మారు వేషాల్లో ఈ నక్సలైట్లే వెంగళరావు నగర్లోని ఆయన ఇంట్లోకి వేయటం మొదలుపెట్టారు. ఓ నక్సలైట్ అయితే umesh chandra గారి ఇంట్లోకి కూడా వెళ్ళి వచ్చాడట. బయట కూరగాయల దుకాణం పెట్టుకున్న ఓ నక్సలైట్ వద్దకు ఓ కానిస్టేబుల్ వచ్చి, ఏయ్ ఇంట్లోకి వెళ్ళి కూరగాయలను ఇచ్చిరారా అని అనడంతో umesh chandra గారి ఇంట్లోకి వెళ్లే ఛాన్స్ ఆ నక్సలైట్కు దక్కింది. ఆయన ఇంట్లోంచి బయటకు ఎన్ని గంటలకు వస్తారు, ఏ టైంలో ఎక్కడ ఉంటుంటారు, మళ్ళీ రాత్రిళ్ళు ఎన్నింటికి ఇంటికి వస్తారు, జాగింగ్కు ఎటువైపు వెళ్తారు అన్న వివరాలను అన్నీ కూడా బాగా సేకరించుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు నెలల పాటు ఈ విధంగా నక్సలైట్లు రెక్కి నిర్వహించారు. చివరకు ఓ తేదీని ఫిక్స్ చేసుకొని మూడు బ్యాచ్లతో ఓ యాక్షన్ ప్లాన్ను రెడీ చేసుకున్నారు. మూడు చోట్ల ఆయన కోసం కాపు కాశారు. ఒక చోట కుదరకపోతే మరో చోట ఆయన చంపేందుకు పక్కాగా స్కెచ్ వేసుకున్నారు. అయితే మొదటగా అనుకున్న ఎస్ఆర్ నగర్లోనే నక్సలైట్ల ప్లాన్ వర్కౌట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం సెప్టెంబర్ నాలుగో తారీఖు పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేని రోజు. హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ips umesh chandra గారిపై నలుగురు నక్సలైట్లు అటాక్ చేశారు. అకస్మాత్తుగా దాడి జరిగినా ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. చేతిలో ఆయుధం లేకపోయినా ధైర్యంగా ఎదురు తిరిగారు. వాళ్లను నిలువరించడానికి ప్రయత్నించారు. వాహనంపై కాల్పులు మొదలైన క్షణం నుంచే ఆయన ఎదురుదాడి చేయడానికి యత్నించారు. రక్తస్రావం జరుగుతున్నా క్షణం ఆలస్యం చేయకుండా సహచరులను రక్షించే ప్రయత్నం చేశారు. క్షణాల వ్యవధిలో గన్మ్యాన్ రామచంద్రారెడ్డి, డ్రైవర్ సత్యనారాయణ బలైపోయారు. అయినా umesh chandra గారు వెనుకంజ వేయలేదు. చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉన్నారు. చేతిలో తుపాకీ లేనప్పటికీ కారు దిగిన ఆయన నక్సలైట్ల వెంటపడి వారిని కొంత దూరం తరిమారు. అయితే umesh chandra వద్ద రివాల్వర్ లేదని గుర్తించిన నక్సలైట్లు ఎదురు తిరిగి బుల్లెట్ల వర్షం కురిపించారు. అవి ఆయన శరీరాన్ని ఛిద్రం చేశాయి. రక్తపు మడుగులో ఆయన కుప్ప కూలిపోయారు. పట్టపగలు హైదరాబాద్ మహానగరంలో నడి రోడ్డుపై ఓ ips ఆఫీసర్ని నక్సలైట్లు కాల్చి చంపిన ఘటన అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. umesh chandra కన్నుమూసిన ఎస్ఆర్ నగర్ చౌరస్తాలోనే రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ నాలుగో తారీఖున ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏ నక్సలిజాన్ని అయితే umesh chandra రూపుమాపాలనుకున్నారో ఆ నక్సలైట్లే ఆయన్ను బలి తీసుకోవటం డిపార్ట్మెంట్కు పెద్ద దెబ్బ. కానీ ఆయన చేసిన త్యాగం పోలీస్ డిపార్ట్మెంట్ చరిత్రలో ఓ అధ్యాయం. అందుకే umesh chandra గారు చనిపోయి ఏళ్లు గడుస్తున్నా ఆయన త్యాగాన్ని ఎప్పటికీ డిపార్ట్మెంట్ గుర్తు చేస్తూ ఉంటుంది. తెలంగాణలో నక్సలిజమైన, రాయలసీమలో ఫ్యాక్షనిజం, రౌడీజం అయినా umesh chandra గారు డీల్ చేసిన తీరు ఈ తరం పోలీసులకు పాఠ్యాంశాలే. ఇక చివరగా ఒక్క మాట, umesh chandra గారు చనిపోయిన తర్వాత ఆయన భార్య chadalavada nagarani గారు ఏమయ్యారు, ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారన్న వివరాలు చాలా మందికి తెలియదు. umesh chandra గారిని నక్సలైట్లు కాల్చి చంపిన టైంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారే ఉన్నారు. ఆ ఘటనకు చలించిపోయిన chandrababu నాయుడు గారు ఆయన చేసిన సేవలకు గౌరవంగా ఆయన భార్య నాగరాణి గారికి ఆమె విద్యార్హతకు తగ్గట్టుగా డిప్యూటీ కలెక్టర్ హోదాతో ఉద్యోగాన్ని ఇచ్చారు. మీకు అండగా మేము ఉన్నామంటూ ప్రభుత్వం తరపున ఓ క్లియర్ మెసేజ్ను chandrababu నాయుడు గారు పంపించారు. ఆ తర్వాత రోజుల్లో ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రులు మారినా నాగరాణి గారి ఉద్యోగం జోలికి ఎవరూ వెళ్ళలేదు. సాంకేతిక విద్యాశాఖ కమిషనర్గా కూడా ఆమె గతంలో పనిచేశారు. డిప్యూటీ కలెక్టర్ హోదా నుంచి అంచెలంచెలుగా ఎదిగి కలెక్టర్గా పదోన్నతిని పొందారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు వచ్చాక chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యాక గతేడాది జూలై నెలలో జరిగిన బదిలీల్లో నాగరాణి గారిని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా ట్రాన్స్ఫర్ చేశారు. ప్రస్తుతం ఆమె పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇదండి పోలీసు సింగం umesh chandra గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.